చిన్న ఉసిరికాయలతోటి ఇవి తొక్కు పెట్టుకుంటున్నాము. చిన్న ఉసిరికాయలు తొక్కు పెడితే బాగుంటుంది. ఆవాలు ఇవి ఇట్లా కొంచెం కాటు నాలుగు దిక్కులా ఇట్లా కాటు పెట్టుకోవాలి. అన్నీ కాటు పెట్టుకోవాలి. ఆవాలు కూడా కిలో కాయలకు మనము పావు కిలో ఆవా జీలకర్ర కూడా వేసుకుంటున్నాము. ఒక కిలో కాయలకు ఇంత అయితే సరిపోతుంది. ఆవాలు అయితే పావు కిలో పడుతుంది. మళ్ళా ఈ కారం కూడా పావు కిలో పడుతుంది. కిలోకు పావు కిలో ఉప్పు పడుతుంది. కొన్ని మెంతాలు కూడా వేస్తున్నాం. అలా ఎక్కువ కాదు, కొద్దిగా వేస్తున్నాం. ఆవాల పొడి ఇట్లా మిక్సీలో వేసుకున్న, ఇంట్లో వేసుకున్నాం. ఆవాలు ఒకటి పోసుకున్నాం కదా, ఆవాల పొడి ఎంత తీసుకున్నామో ఈ కారం కూడా అంతే. అదే ఇక కిలోకు పావు కిలో పొడి పడుతుంది. కిలో ఉసిరికాయలు అయితే కిలో ఉప్పు, పావు కిలో ఉప్పు, పావు కిలో కారం పొడి, ఇక అది మెంతాల పొడి కూడా కొంచెం వేసుకున్న, జీలకర్ర అవి కొద్దిగా వేసుకోవచ్చు. ఇవైతే ఆవాలు అయితే పావు కిలో. ఈ సాల్ట్ కూడా తీసుకున్నాం. ఇక మేము ఈ పొడి అన్నీ ఒకటానే ఇక మిక్స్ చేసుకొని చల్లగా అయినాక కలుపుకోవాలి. ఇక తొక్కుకు తాళ్ళు పెట్టుకుందామని ప్యాన్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ పావు కిలో మీదనే పడుతుంది. మనం తినేటంతా పోసుకోవచ్చు. నేనైతే పావు కిలో వేస్తున్నాను. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి తాలింపుకు. ఆవాలు జీలకర్ర ఆ చిటపట అంటేనే, ఆవాలు అయితే చిటపట అంటేనే టేస్ట్ అవుతుంది. ఆవాలు జీలకర్ర ఇట్లా అయినాయి కదా, నూనె జర కొద్దిగా చల్లగా అయినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసుకోవాలి. లేకపోతే అల్లం వెల్లిగడ్డ మాడిపోతుంది. దించుకుంటున్నాయి ఇప్పుడు. ఇక అల్లం కొద్దిగా చల్లగా అయింది నూనె, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. నూనె కొంచెం వేడి ఉన్నప్పుడు వేసిన పచ్చివాసన పోవాలని. ఇది అయితే తాలింపు చల్లగా అయినాక అలా కలుపుకోవాలి. ఉసిరికాయలల్లో వేడి మీద అయితే మెత్తగా అయిపోతాయి అవి ముక్కలు. ఇక ఉసిరికాయలు ఇట్లా కలుపుకోవాలి. కారము, ఆవాల పొడి, మెంతాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, కారం పొడి కూడా. ఈ కారం పొడి అయితే మేము తొడిమెలు తీసి పట్టించుకుంది, ఎర్రగా ఉంటుంది. కొన్నదైతే అస్సలు వాడము. ఇక ఆయిల్ ఇది తాలింపు పెట్టుకున్నాక చల్లగా అయింది, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చళ్ళు మెత్తగా అయిపోతాయి, అందుకే చల్లగా చేసుకోవాలి. మనం మామిడికాయ తొక్కు ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అట్లనే పెట్టుకోవాలి. రేపటి వరకల్లా అయితే మంచిగా అవుతుంది. ఇది ఇప్పుడు నూనె కూడా అంతా పైకి వస్తుంది. ఇట్లా కలుపుకొని ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ కలుపుకోవాలి. రేపటి వరకు అయితే
ఉసిరికాయలు డబ్బాలో పెట్టుకున్నాం కదా, ఇక 2 రోజులలో ఇట్లా అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఒక 3 నెలలు అయినా ఉంటుంది. ఉసిరికాయలు దొరికినప్పుడు ఇట్లా పెట్టుకొని బెట బాగుంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు. చిన్న ఉసిరికాయలు ఇవి, పెద్దవి కూడా చేసుకోవచ్చు, చిన్నవి కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి.